కృష్ణాష్టమి రోజున చేయవలసిన పనులు ఏమిటి? కృష్ణుడు ఎందుకు జన్మించారు? లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి, బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు నారాయణుడు దేవకీ వసుదేవులకు జన్మిస్తాను అని నిశ్చయించినాడు. మధురా నగరాన్ని యాదవ వంశానికి చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేశారు. చెల్లెలు అంటే ఎంతో ప్రేమ కల కంసుడు ఆమెను అత్తవారి ఇంటికి రథం మీద సాగనంపుతుంటే ఆకాశవాణి దేవకి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని చెబుతుంది. కంసుడు దేవకిని, వసుదేవుడిని, అడ్డువచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో పెడతాడు. దేవకీదేవి ఏడవ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయిందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకీదేవి ఎనిమిదో మారు గర్భం ధరిస్తుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భములో ఉండడం చూసి దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తోత్రం చేస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడై రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు కృష్ణుడిని పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్లను తప్పించుకుని యమునా నది వైపు బయలుదేరుతాడు. అక్కడ ద్వారముల దగ్గర ఉన్న కాపలా వాళ్లమీద మాయ కప్పేసి స్పృహ కోల్పోతారు. యమునానది రెండుగా చీలిపోతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్లి యశోద ప్రక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుడిని విడిచి ఆ శిశువును తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు ఆ శిశువును తీసుకుని చంపడానికి పైకి విసరగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్రగద సారంగాలతో ఆకాశంలోకి ఎగిరి తాను యోగమాయనని కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయం అవుతుంది. దేవకీవసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు
రేపల్లెలోని యశోదాదేవి ఒడిని
చేరి అక్కడే పెరిగాడు. కృష్ణాష్టమి రోజున చేయవలసిన పనులు. శ్రీకృష్ణుని జన్మదినం అయిన ఈ రోజు భక్తులంతా ఎంతో పరమపవిత్రముగా భావిస్తారు. హిందువులకు ఉన్న అనేక పండుగలలో ఇది కూడా ఒకటి. అన్ని పండుగలకు ఎలా పూజించాలి అని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఈ రోజు అంతా ఆ శ్రీకృష్ణుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పండితులు ఈ రోజు ఆచరించాల్సిన కొన్ని నియమాలను గురించి ఈ విధంగా చెబుతున్నారు. ఈ శుభ దినాన భక్తులంతా పొద్దున్నే స్నానం ఆచరించి పూజ అయ్యే వరకు ఉపవాసాన్ని ఆచరించవలెను. పూజకు ముందుగా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. కొందరేమో పగలంతా ఉపవాస దీక్ష చేసిన అనంతరం సాయంత్రం సమయంలో శ్రీకృష్ణుడికి పూజలు చేస్తుంటారు. ప్రస్తుతం శ్రావణ మాసం నడుస్తున్న కారణంగా ఈ కృష్ణాష్టమికి మరింత ప్రత్యేకత చేకూరుతుంది. ఈ మాసంలో మనకు లభించే పండ్లు, అటుకులు మరియు బెల్లం కలగలిపిన వెన్న పెరుగు మీగడలను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి.
శ్రీకృష్ణుడికి పలు, మీగడ వెన్న అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈ రోజున శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఒక ఊయల చేసి అందులో పడుకోబెట్టాలి. ఆ తర్వాత శ్రీకృష్ణుని స్తుతిస్తూ ఆయన పాటలు మరియు కీర్తనలు పాడుతూ ఆయనను నిద్రపుచ్చాలి. ఈ రోజున సాయంత్రం సమయంలో ఉట్టి కట్టి చాలా సరదాగా జరుపుకుంటారు. ఇందులో ఊరు ఊరంతా పాల్గొని సంతోషంగా జరుపుకుంటారు. ఈ రోజున లేని వారికి దానం చేయడం శ్రేష్టం. ఈ రోజున శ్రీకృష్ణ జయంతి వ్రతాన్ని చేయాలని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున కొంత సమయం శ్రీకృష్ణుని భాగవతం గ్రంథాన్ని పఠించడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇలా శ్రీకృష్ణుని జనాందీనం కృష్ణాష్టమిని జరుపుకోండి. మీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోండి.